సిరిసిల్లాకి ఏం చేశారు పద్మశాలి సామాజిక వర్గానికి ఏం చేశారు అసలు సిరిసిల్లాలో కేటీఆర్ గారు ఏమీ లేదు అని నోటికి ఎంత ఇష్టం ఉన్నట్టు మాటలు మాట్లాడదాడు కానీ మేము మనకు ఒకటే చెప్పదలుచుకున్నాం ఇవాళ సిరిసిల్లాలో పద్మశాలి సామాజిక వర్గం ఎంతో మొత్తం మేరకు సంతోషంగా ఉందంటే కేవలం కేటీఆర్ గారి వల్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు దిక్కు దివాన లేని పరిస్థితి దిక్కుతోచని పరిస్థితి గుడల మీద నేతన్న ఆత్మహత్యలు వద్దన్నా అనేటువంటి పరిస్థితి నుంచి ఇలా సగర్భంగా మిగతా కార్మికులు పనిచేసుకొని బతకగలుగుతున్నారంటే కేటీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన చీరలు చీరలనే స్కీమ్ వల్లనే దీన్ని ఏదో మసుకూషి మారేద్దాం పద్మశాలలో కేటీఆర్ గారు ఏం చేయలేదు అని ఎంత చెప్పినా కూడా సిరిసిల్లాలోని పద్మశాల సామాజిక వర్గం మొత్తం కేటీఆర్ గారు వెంట ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా వీళ్ళు ఏం మాట్లాడారు నిన్నటికి నిన్న సిరిసిల్లాలో కార్మికులకు ఏం చేయలేదు కొంతమందికి మాత్రం మేలు జరిగే విధంగా బతుకమ్మ చర్యల స్కీమ్ తీసుకొచ్చే అని చెప్పి మాట్లాడారు స్వతహాగా నేను నేత కార్మికుల కుటుంబానికి చెందినట్టు నాకు కూడా పగర్ ముందు నాలుగు జోళ్ళ కార్ఖాన మెయింటైన్ చేసుకుంటున్నాను ఒకప్పుడు వర్కర్కు వారానికి పదిహేను వందల రూపాయలు వస్తే గగనమైన పరిస్థితి నెలకు ఐదు వేల రూపాయలు సంపాదిస్తే అప్పుడు ఎంతో కొంత కుటుంబాన్ని పోషించుకునేటువంటి పరిస్థితి ఇలా రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక్కొక్క వర్కర్కు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చిన మాట వాస్తవం కాదు వాళ్ళ పిల్లలు చదివించుకుంటున్న మాట వాస్తవం కాదా అదే కాకుండా యావంటే టెన్ పర్సెంట్ సబ్సిడీ అని పెట్టి అది కే నేరుగా కార్మికుల ఖాతాలోకి వెళ్ళే విధంగా ఈ బత్తమ్మ చీరలో టెన్ పర్సెంట్ కూడా కార్మికుల కేటాయించిన ఘనత కేటీఆర్ గారిది ఇవన్నీ మీరు ఎదలి తప్పదో పట్టించడానికి ఇటువంటి పిల్ల చేస్తూ ఉన్నారు కేటీఆర్ గారు ఏ చీరని ఏదో అన్నారని ఇది అన్నారని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు కొంచెం తల్కాయలున్న మాటలు ఎప్పుడూ ఇటువంటి మాటలు మాట్లాడారు ఎందుకంటే ఇదే కేకే మహేందర్ రెడ్డి మొన్న బద్దమ్మీర గురించి అడిగితే ఏం మాట్లాడిండు కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి పద్మశాలి సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా పాఠాలు అమ్ముకోని నిరోధం అమ్ముకోరని మాట్లాడిన మాటలు అందరికీ గుర్తులేవా ఇక నేను సిగ్గు లేకుండా అదంతా మార్కింగ్ చేసిరు ఎడిటింగ్ అని మాట్లాడుతారు చలో గాంధీ కాడి రారీ ఒరిజినల్ ఆడియో క్లిప్ మేము బయట పెడతాం నేను ఏం మాట్లాడిండో ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడిండో కేటీఆర్ గారు శిక్షలకు ఏం చేయాలి సరే కేటీఆర్ గారు శిక్షలాకేం ఏం రో నేతన చౌదరి దగ్గర మేము బహిరంగ కేకే మహేంద్రుడు వస్తారా పద్మశాలి సామాజిక వర్గానికి ఎంత మేలు చేసింది అనేది మేము రికార్డులతో సహా మేము చూపిస్తాం నువ్వు నేతన చౌక బహిరంగ చర్చ సిద్ధమా ఎందుకు ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు అరే నువ్వు ఈత కార్యక్రమం సంక్షేమ కార్యక్రమాలు చేయాలనుకుంటే చేయి అంతేగాని ఎప్పటికీ కేటీ అరేంజ్ చేసినాడు కేటీ అరేంజ్ చేసినట్టు కేటీ అరేంజ్ చేసినాడు ప్రతి ఒక్కరిని తెలుసు తెలిసి పుట్టిన పూర్వం దగ్గర నుంచి సచిపై ముసలి వరకు పద్మశాలి సామాజిక వర్గం ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నారు కొంచెం మనం పలకనండాలి మాట్లాడితే కేటీఆర్ తిట్టాలా లేకపోతే మీరు మీటింగ్లు పెట్టాలా మొత్తం బీఆర్ఎస్ పార్టీకి అగ్రెస్టం మాట్లాడాలా అట్లయితే మేము మీ బిల్లులు ఇస్తాం అని వాళ్ళ వ్యక్తిగతంగా ఇష్టం లేకపోయినా మీదికి తిట్టిపించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఇది కాకుండా ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నారు ఏంటి పవర్ రూమ్ సబ్సిడీ కేటీఆర్ గారు ఏమన్నా అర్థం ఉన్నదా గత పది సంవత్సరాల్లో ఎన్నడూ కానీ పవర్ రూమ్ సబ్సిడీ అనే సమస్య రాలేదు మరి మీరు రాగా ఎన్ని నెలలు ఎందుకు చాలా ఎందుకు ఒకటే కారణం సిరిసిల్లాలో పద్మశాలి కారణం కూడా బతుకొద్దు పద్మశాలి సామాజిక వర్గం ఉండద్దు గతంలో లేక బొంబాయి భీమండి సూరత్ వలస ఫ్యామిలీలకు దూరం ఉండాలా ఇది ఒక్కటే కారణం పెట్టుకొని బికాస్ ఆఫ్ నాన్ పద్మశాలి కమ్యూనిటీ వాళ్ళతో ఇదంతా కుట్ర చేపిస్తూ ఉన్నారు ఎందుకు ఎందుకు ఒకటే ఒక కారణం మీకు ఓట్లు లేకపోతే గింత చిన్న చూప అరే మీకు ఏమైనా రాజకీయ ఓటే రాజకీయ నాయకులతో పెట్టుకొని మధ్యలో నేత కార్మికులు ఎందుకు బంద్ చేస్తూ ఉన్నారు వాళ్ళ ఆకాశ ఎందుకు గురి చేస్తూ ఉన్నారు మొన్న అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి మంత్రి అని చెప్పారు భాజపాలో మేము ఆర్డర్ ఇయ్యాం మేము బతుకమ్మ చర్యలు బతుకమ్మ స్కీమ్ ఉండాలి అని చెప్పారు తెల్ల తేడం తెల్లం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ వైఖరి అనేది ఏంటంటే మేము ఆర్డర్లు ఇయ్యము మీకు నడితే నడిపించుకోవాలి రెండు పది మంది పెట్టుకోరు లేకపోతే అక్కడ చేసుకోరు ఇప్పుడు పన్నెండు మంది చచ్చిపోయింది ఇప్పుడు ఏ మంది చచ్చిపోయినా కూడా నాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు ఈ పన్నెండు మంది చచ్చిపోయినా కూడా కనీసం పరామర్శలు దానికి ప్రభుత్వం తరఫున ఎక్స్క్రేషన్ లేదు ఏది లేదు వాళ్ళ కుటుంబాలు ఆకలితలు అనుమానిస్తూ ఉన్నాయి దానికి నైతిక బాధ్యత ఎవరు వహిస్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వహిస్తారా లేకపోతే స్థానిక నియోజకవర్గించారు కీక మహేంద్రెడ్డి గారు వహిస్తారా చెప్పండి దీనికి సమాధానం చెప్పాలి కదా ఎందుకంటే నేను ఒకటే సవాల్ చేస్తున్నా బహిరంగ చర్చకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన నేను బాధ్యత సవాల్ చేస్తున్నా కేక మహేందర్ రెడ్డి నువ్వు నేతల చౌరా మేము ఏం చేసినాం పది సంవత్సరాల్లో పద్మశాలి సామాజిక వర్గానికి కానీ సిరిసిలా గాని అనేది బాజాతో చూపిద్దాం నీకు ధైర్యం ఉంటే నీ ముఖం ఉంటే నేను చౌక వచ్చి మాట్లాడు ఏం మాట్లాడతావు రాజకీయంగా విభేదాలు పెట్టుకొని అనవసరమైన నేత కార్మికుల బతుకులతో మాట్లాడుతా ఉన్నా కొంచెం అని ఉండాలి కదా బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాల్లో నేత కార్మికులు ఆకలి చవలకు గురైందట ఇక ఇది ఈ మాట మాట్లాడితే మనం మాట్లాడిన తలకాయ ఉందా లేదా నాకైతే లేదు ఎందుకంటే అప్పుడు మిత్ర పథకం మంది తీసుకొచ్చి ఏ కారణంతో అయినా సరే మిగతా కార్మికులు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది గత పది పద్నాలుగు మంది చనిపోతే కలెక్టర్గా స్వయంగా పద్నాలుగు మందికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు చెక్కులు అందజేశారు మీ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలలో ఇప్పటికి పన్నెండు మంది నీతా కార్మికులు ఆకచాలకు గురయ్యరు చనిపోయారు మరి వారికి మీరు ఏమిస్తున్నారు చెప్పండి ఇలా నేత కార్మిలకు ఆకలి చాలా గురి చేస్తున్నది కేవలం కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గంలో పద్మశాలి సామాజిక వర్గం మొత్తం బీఆర్ఎస్ పార్టీ పెట్టుంది వాళ్ళకు ఎలక్షన్లో ఓట్లు వేయలేదని ఒక ఒకే ఒక్క పగ మనసులో పెట్టుకొని ఇవాళ నేత కార్మిలుగా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు ఏం మాట్లాడతారు బిల్లులు ఇవ్వలేదు సరే రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు బిల్లులు ఇవ్వలేదు అని మాట్లాడుతూ ఉన్నారు గత పది సంవత్సరాల్లో ఇప్పటి వరకు మూడు వేల కోట్ల రూపాయల ఆర్డర్ను సిరిసి లా చెల్లించదు ఎంత గత సంవత్సరం ఇచ్చినటువంటి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు మాత్రమే గతంలో ఇచ్చినటువంటి మొత్తం అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది మేము అనుకున్నాం నెక్స్ట్ కూడా మా గవర్నమెంటే వస్తుంది రాగానే రిలీజ్ చేస్తా అనుకున్నాం ఇప్పుడు మేము మీరు చేయరు మీరు ఎందుకు లేరు వ్యాపారస్తులను మెయిల్ గురి చేసి వాళ్ళని వింట దింపుకొని భద్రాడిపించుకొని మీరు మా పార్టీలో జాయిన్ అయితే మేము మీ బిల్లుల సంఘం చూస్తాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు అంటే బ్లాక్మెయిల్ రాంగ్ కాదా గతంలో కూడా సెస్ ఆఫీస్లో ఎఫ్సిఐ ఛార్జీలు అని చెప్పేసి చేసినప్పుడు ఆసాంల మీద భారం పడినప్పుడు సీట్ల మీద భారం పడినప్పుడు అప్పటి మాత్రం శ్రీహర్ బాబు గారు మీరు మా పార్టీలో జాయిన్ చేయాలి ఎఫ్సీఐ ఛార్జీలను చేసేద్దాం అని చెప్పేసి ఆసాంల సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించుకున్న తర్వాత ఐఎఫ్సీఐ ఛార్జీలను రద్దు చేశారు ఇది గతంలో మాకు గుర్తుకు లేదా విధానం ఇప్పుడు మళ్ళీ అవలంబించి కేవలం బ్లాక్మెయిల్ కార్మికుల పుట్ట విధంగా గతంలో ఇచ్చినటువంటి బిల్లులను వీళ్ళు ఉత్పత్తి చేసినటువంటి గుట్టను కూడా లెక్కలోకి తీసుకోకుండా కావాలనే దాన్ని ఎటు కాకుండా చేయాలనే కుట్ర కూడా జరుగుతూ ఉన్నది మేము చెప్తా ఉన్నాం సిరిసిల్లాలో ఉత్పత్తి అయిన ప్రతి ఒక్క మీటర్ను ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిందే ఇది కాకుండా అతిపెద్ద విమర్శ ఏంటంటే పది సంవత్సరాలు ఇచ్చినటువంటి బతుక మాటలు మొత్తం సిరిసిల్లాలో నాలుగు నెలలు మాత్రమే ఉపాధి కల్పించారు నాలుగు నెలలు మాత్రమే తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు లేఖ కార్మికులు పస్తులున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు తెలుసుకొని మాట్లాడాలి లేకపోతే నోరు మూస్తాను ఇట్లా వండుకోరు బతుకమ్మ ఆర్డర్ అనేది కొన్ని రోజులు నడుస్తుంది ఆర్మీఎం రాజీవ్ విద్యా విషయం కింద స్కూల్ యూనిఫామ్లా కాదు కొన్ని రోజులు నడుస్తుంది క్రిస్మస్ అది కొన్ని రోజులు నడుస్తుంది తో కొన్ని రోజులు నడుస్తుంది మొత్తానికి మొత్తం తొమ్మిది నుండి పది నెలలు నేత కార్మికులకు పని కల్పించే విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు ఏ నేత కార్మికులు ఆకర్ చావులు చావద్దని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వ కార్యక్రమాలు పెట్టి మరి ఉపాధి కల్పించింది ఇది తెలిసి కూడా మాట్లాడితే వీళ్ళకి ఏం మాట్లాడాలి వీళ్ళకు టాకా అంటే తెలియదు అంటే తెలియదు మీటర్ అంటే తెలియదు పీకులు అంటే తెలియదు ఇవ్వరికి ఏం తెలియదు అచ్చేది అంత ఎంత ఎగురుతురు లేచినోడు డెవోనోడు ఒకటి మాట మాట్లాడడా పద్మోశాల సామాజిక వర్గం గురించి మాట్లాడేటప్పుడు ఆ మేత కార్మిక వ్యవస్థలు ఎన్నంచెన్నీ ఉంటాయి అసలు ఏం జరుగుతుంది అనేది తెలిసినోడు మాట్లాడితే అర్థం ఉంటుంది ఏదో కులంలో కులం కాబట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా అంటే ఎట్లా కాదు కదా నేను ఒకటే చెప్తా ఉన్నాం ఏకే మహేందర్ రెడ్డి గారిని కానీ ఏకే మహేందర్ రెడ్డిని అండ చూసుకొని మాట్లాడుతున్న కొన్ని పెంపుడు కుక్కలు కూడా నేను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాను మళ్ళీ ఒకసారి కేటీఆర్ గారి మీద విమర్శలు చేస్తే సిరిసిన పొలిమేరల దాకా మేము బరాబర్ తరిమి కొడతాం ఎందుకంటే మాకు ఉద్యమం కొత్తగా కేసులు కొత్తగా ఏది కొత్తగా అన్నిటి మేము సిద్ధపడే ఉన్నాం ఎందుకంటే చేసిన మంచి ఎటువో సిరిసిల్ల ప్రజానికానికి తెలుసు బీఆర్ఎస్ పార్టీకి తెలుసు మీ దగ్గర సరే మేము ఏం చేయలేదు అనుకుంటే నేను చెప్తాను కదా బహిరంగ సవాల్ని సిద్ధమైనాం మీరు నేతన్న చౌకడికి రాలేదు మీరు మాట్లాడిన రికార్డింగ్ బయట పెడతాం నేను చేసిన సంక్షేమ పథకాలు బయట పెడతాం ఎంతమంది చనిపోతే ఇన్సూరెన్స్ ఇచ్చిన బయట పెడతాం ప్రభుత్వ పరంగా నేత కార్మికులకు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా మీరు చూపిస్తాం మీరు ఎవరికైనా మనం చేసి ఉంటే తీసుకోరా గతంలో నేత కార్మికులు ఆకలి చవాల్సి ఒక్కొక్క కారణంతో కేసీఆర్ గారు యాభై లక్షల రూపాయలు జూలబట్టి మీరు ఏర్పాటు చేసి పద్మశాలీ సంఘానికి అందజేస్తే ఇప్పటికీ అందులో పది పదివేల రూపాయలు తీసుకొని నేత కార్మికుల కుటుంబాలు పొందుతా ఉన్నాయి రాలేదు ఇంకా అక్కడ చూపిస్తా పైసలు అవి కేసీఆర్ గారు ఇచ్చిన పైసలు కాదా యాభై లక్షల రూపాయలు ఎప్పుడు శిశులను పట్టించుకొని రోజే ఆ రోజు ఎంపీ స్థాయిలో ఆయన యాభై లక్షల రూపాయలు చోల బట్టి తీసుకొచ్చి యాభై లక్షల రూపాయలు పరుషాల సంఘానికి ఇచ్చాడు గతంలో రోజు ఆయన మిన్నట్ల గారికి ఇచ్చాడు ఇది చరిత్ర కదా దొరిపేస్తారా ఇది నిజం కాదా మళ్ళీ ఒకసారి ఇటువంటి సోయోదే మాట మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము పర్సెంట్ రూపంలో లేదు ఎందుకంటే ఈ రోజు ఆనందం భరించడం అధికారం ఉన్నారు సిరిసి ఎంతో కొంత మేలు జరగకపోతుందని నేత కార్మి చేయకపోతారు అనుకున్న మొన్న అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు తీట చేశారు మళ్ళొకసారి ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటే మాత్రం కేటీఆర్ విమర్శిస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి దేనికైనా మేము సిద్ధమని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి పక్షాన్ని హెచ్చరిస్తాము